అందరికీ నమస్కారం. మరి 2026లో ఈ సంవత్సరంలో మంచిగా సాగాలని కోరుతున్నాను యూట్యూబ్ ఛానల్ పెట్టిన ప్రతి ఒక్కరికి. మరి కొత్తగా వస్తున్న యూట్యూబ్ ఛానల్ పెట్టే వాళ్ళకు స్వాగతం పలుకుతున్నాను. మీరు ఏది చేసినా మీ సొంతంగా పెట్టండి, సొంతంగా మాట్లాడండి, సొంతంగా వీడియోలు చేయండి. మీకు ఏది ప్రాబ్లం లేదు. లాంగ్ వీడియోలు అయితే ఇలా మాట్లాడండి. లాంగ్ వీడియోలో కూడా వేరే వాళ్ళ వీడియోలు పెట్టకూడదు, వేరే వాళ్ళ ఆలోచన కూడా ఉండదు. నేను ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నా అలానే మాట్లాడండి. ఈ సమాజంలో ఏదైనా ఉంటే ముందు తీసుకురండి, వీడియోలు ఇలా చేయండి, మీకేం ప్రాబ్లం ఉండదు. ఏ వీడియోలు చేసినా కాపీ రైట్ రాకూడదు ఎట్టి పరిస్థితిలో. ఇది నెంబర్ 1. ఇది ఒక పాయింట్. ఇది ఇలా ఒరిజినల్గా లాంగ్ వీడియో ఏమి ఉండదు. ప్రతి ఒక్కరు చెప్తున్నాను, కొత్తగా వచ్చే వాళ్ళకి ఎవరి సలహాలు అవసరం లేదు మీకు. ఈ సమాజంలో ఏమైనా జరిగేదాన్ని బట్టి మీరు వీడియోలు చేయండి డైరెక్ట్. మీరు ఎవరి మాటలు వినవలసిన అవసరం లేదు. మీకే చెప్తారు, ప్రతిదీ చెప్తారు. నాకు ఇంతమంది చూశారు, ఇవన్నీ అలాంటి ఫీలింగ్స్ పెట్టుకోకండి. ఎందుకంటే ఎంతమంది చూసినారు కాదు, ఎంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చేది కాదు, అక్కడ పాయింట్స్ చూస్తారు, నిజము అబద్ధం అనేది చూస్తారు అక్కడ యూట్యూబ్ వాళ్ళు. కాబట్టి చూసి అడిగేయండి, ఏం ప్రాబ్లం లేదు మీకు. ఏదంటే వాళ్ళు చూసుకుంటారు. ఏ చేసినా ఒరిజినల్గా చేయాలి. ముఖ్యంగా కాపీరైట్ మాత్రం రావద్దు. వేరే వాళ్ళు ఏదేదో చెప్తుంటారు, అవన్నీ ఏం పట్టించుకోకండి. లాంగ్ వీడియోలు ఇలా చేయాలి డైరెక్ట్, ఇంకా షార్ట్ వీడియోలు దాంట్లో ఉన్నాయి దీంట్లో పెడతారు, దీంట్లో ఉన్నాయి దాంట్లో పెడతారు, అలాంటివి పెట్టకుండా మీరు సొంతంగా కూడా చేయొచ్చు. వాళ్ళు సాంగ్స్ ఇస్తారు, ఆ సాంగ్స్ వాడుకోవచ్చు. అలాగే మళ్ళా కాపీరైట్ లేని సాంగ్స్ ఉంటాయి, అవి చూసుకోవచ్చు, మంచిగా చేయొచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. మీరు ఏ వీడియో చేసినా కూడా వైటీ స్టూడియోలో ఓపెన్ చేయండి, దాంట్లో మొత్తం మీకు తెలిసిపోతుంది. ఎందుకంటే యూట్యూబ్కు కోర్టు వైటీ స్టూడియో కాబట్టి ప్రతి ఒక్కటి మీకు వైటీ స్టూడియోలో అన్నీ మన బండారం మొత్తం బయటపడుతుంది అలా. కాబట్టి చూసి చేయండి, ఏం కాదు. నాకు వీళ్ళు చూస్తలేరు, వాళ్ళు అన్నారు వీళ్ళు అన్నారు అని అలాంటి టెన్షన్ పెట్టుకోకండి. మీరు ఎందుకు పెట్టుకుంటున్నారు? నేను చాలా వీడియోలు చూస్తున్నా, మీరు ఏదేదో బాధపడుతున్నారు. అలాంటి బాధలు ఎందుకు పడుతున్నారు మీరు అసలు?
ఏదైనా ఉంటే వీళ్ళు చూసుకుంటారు. ఒకటే పాయింట్ బ్రదర్, నేను ఒకటే చెప్తున్నాను, కాపీరైట్ రాకుండా లాంగ్ వీడియోలు అయితే ఇలా చూడాలి ఓపెన్గా, షార్ట్ వీడియోలు అయితే 15 నిమిషాలు పెట్టండి. వేరే వాళ్ళ ఫోటోలు కాకుండా, వేరే వాళ్ళ వీడియోలు కాకుండా, వేరే వాళ్ళ షార్ట్లు కాకుండా ఓపెన్గా మాట్లాడండి. ఇలా మాట్లాడిన తర్వాత వీడియోలు చేయండి, వాళ్ళు ఫ్రీ మ్యూజిక్ ఉంటుంది, దాన్ని వాడుకోవచ్చు మంచిగా, మస్తు ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కరెక్ట్గా వాడతలేరు, వాడితే మీకు మస్తు ఫ్యూచర్ ఉంది. ఎందుకు బాధపడుతున్నారు అసలు? నేను చాలా వీడియోలు చూస్తున్నాను. మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే, ఏదైనా ఆలోచన ఉంటే, ఏదైనా అడగాలనుకుంటే మెయిల్ పెట్టండి యూట్యూబ్ వాళ్ళకు, వాళ్ళు ఆన్సర్ ఇస్తారు మీకు మంచిగా. చాలా ఎంత బెనిఫిట్ ఉంది. ఒక్కొక్కరు చాలా బాధపడుతున్నారు. కొన్ని ఛానల్ తీసేసినారు. అలాంటి పరిస్థితులు ఏం తెచ్చుకుంటారు మీరు అసలు? పక్క వాళ్ళది తీసుకొచ్చి పెడితేనే కదా మన ఛానల్లో అలాంటి ప్రాబ్లమ్స్ వచ్చేది. ఎందుకు వస్తుంది చెప్పు ప్రాబ్లమ్స్ అసలు? రాదు. మనం కరెక్ట్ ఉంటే ఎందుకు వస్తుంది? రాదు. కాబట్టి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని నేను కోరుతున్నాను. మరీ మరీ చెప్తున్నాను. నేను కూడా చాలా బాధలు పడ్డాను, ఒంటరిగా పోరాడుతున్నాను. అలాగే నేను కూడా తప్పు చేశాను, తప్పు చేయలేదు అంటే తప్పు కూడా చేశాను. నేను కూడా సర్దిద్దుకున్నాను. వాళ్ళు చెప్పారు, నాకు ఎన్నో వార్నింగ్లు కూడా వచ్చినాయి. దాన్ని సరి చేసుకొని ఏదైనా ప్రాబ్లం ఉన్న వీడియోస్ మొత్తం డిలీట్ చేశాను. మళ్ళీ నేను సొంతంగా ఇలా చేస్తూ ఉన్నాను. ఇలా కెమెరా ముందు రావాలంటే కొన్ని రోజులు పట్టింది నాకు. ఇలా నాకు ధైర్యం సరిపోలేదు రావడానికి. కాబట్టి ప్రతి ఒక్కరు చెప్తున్నాను, హ్యాపీగా ఉండండి, హ్యాపీ చేయండి, సంతోషంగా ఉండండి, ఏం ప్రాబ్లం లేదు.